ఈ రోజున భరోసా అధికారికంగా భరోసా భవనాన్ని నిర్మించడానికి వేదికపై ఉన్నటువంటి పెద్దలు, గౌరవ మరియు మెగా కంపెనీ అసిస్టెంట్ కలెక్టర్ గారు, లోకల్ గారు అందరూ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని అందిస్తున్నారు. ప్రతి ఒక్కరికి మేము పేరు పేరున ధన్యవాదాలు. తీసుకొచ్చి శిలాఫలక ఆవిష్కరణ అనంతరం సందర్శించి అక్కడ అందించేటువంటి గౌరవ మరొకసారి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మనోడు సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఇన్స్ట్రక్టర్స్ నడిపించారు హైదరాబాద్, తెలంగాణ.
భరోసా
పోక్సో అండ్ రేప్ కేసెస్కి సంబంధించి ఇది స్టార్ట్ చేసింది కదా సార్. అటువంటి కేసెస్ ఇక్కడికి వచ్చినప్పుడు మనం ఆ కేసుకి సంబంధించిన విక్టిమ్కి సంబంధించిన మినిమం నీడ్స్ మనకు ఇక్కడ ఇంటేక్ ఫామ్ ఉంటుంది సార్. అందులో ఫిల్ చేసి మొత్తం డీటెయిల్స్ అయిపోయిన తర్వాత నేను కౌన్సిలర్కి అసైన్ చేస్తాను.
నేను మాట్లాడతాను. అటెండ్ అవుతున్నారు మేడం.
రాజేశ్వర
అవును, వీళ్ళందరూ అటెండ్ అవుతున్నారు.
సార్
ఇది భరోసా ఇనాగ్రేషన్
ఇప్పుడు ఆన్లైన్ స్టాకింగ్ అది ఎక్కువ.
భరోసా ఇనాగ్రేషన్.
సో ఇప్పుడు ఇదంతా ఎస్ఐ గారు వీళ్ళు ఒకరే ఉంటారా?
ఒకళ్ళు ఉమెన్ ఎస్ఐ, she team S I చెప్పమ్మా.
సార్, ఇది ప్లే ఏరియా సార్.
ఇప్పుడు
వాళ్ళతో కొంచెం మంచిగా మింగిల్ అవుతూ వాళ్ళు చెప్పేది మనం కొంచెం రికార్డ్ చేయడానికి సార్.
అటువంటి మన గద్వాల జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా ఇతర అధికారులకు, డిఐజీ మేడం గారికి, ఇతర అధికారులందరికీ కూడా గద్వాల్ పోలీసు వారి తరఫున శుభాకాంక్షలు. ముఖ్యంగా గద్వాల్ జిల్లాలో ఈ భరోసా కేంద్రం రెండు వేల ఇరవై రెండు నుంచి పనిచేస్తుంది. ఇప్పుడు మనకి మేఘావారి సౌజన్యంతో ఈ కొత్త భరోసా సెంటర్ని, she teams ఆఫీస్ని రెండింటినీ ఈరోజు ఇనాగరేట్ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు, మీరు మధ్యలో చాలామంది కూర్చుంటే అందరికీ కనపడుతుంది, అందరికీ కూడా సాదర స్వాగతం. అసలు భరోసా సెంటర్ అంటే వేధింపులకు గురైన మహిళలకు, బాలలకు మెడికల్, న్యాయ సలహా, కౌన్సిలింగ్, సైకలాజికల్ సపోర్ట్ వంటి అన్ని సౌకర్యాలు ఒకే గొడుగు కింద ఒకే ప్రదేశం. పోలీసుకు సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి ఏర్పాటు. ఈ ఏర్పాటును చేసినటువంటి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వేధింపులు, అత్యాచారం, నిరాదరణకు గురైన బాధిత మహిళలకు, బాలలకు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మన జిల్లాలో ఇతర దాడులకు గురైన మహిళలకు, బాలలకు అండగా ఉండటమే లక్ష్యంగా మహిళల భద్రతకు రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యత పోలీస్ శాఖ ద్వారా అనేక చర్యలు చేపడుతుంది. అందులో భాగంగా భరోసా సెంటర్స్, she teams ఏర్పాటు చేసి సేవలు అందించడం జరుగుతుంది. ప్రైవేట్ లేదా పబ్లిక్ ప్రదేశాల్లో ఎలాంటి వేధింపులకు గురైన బాధిత మహిళలకు, బాలలకు మెడికల్, న్యాయ సలహా, సైకలాజికల్ సపోర్టు అందించడం జరుగుతుంది. సో సమన్వయంతో పనిచేస్తూ బాధితులకు షెల్టర్ సైతం ఇవ్వటం జరుగుతుంది. రాష్ట్ర భరోసా సెంటర్స్ నిర్వహణ దేశానికే ఆదర్శంగా నిలుస్తున్నాయి. మహిళలు ఎలాంటి లైంగిక దాడులకు గురైనా ధైర్యంగా ముందుకు వచ్చి ఫిర్యాదు చేయాలి. జిల్లాలో భరోసా కేంద్రం ద్వారా బాధిత మహిళలకు ఇతర మార్గాల్లో ఉపాధి కల్పించడంతో పాటు విక్టిమ్ అసిస్టెన్స్ ఫండ్ను కూడా అందించడం జరుగుతుంది.
ఇనాగ్రేషన్కి వచ్చిన ఎస్పీ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ గారికి, మెగా రిప్రజెంటేటివ్ గారికి, అలాగే ఆల్ పోలీస్ స్టాఫ్, మీడియా మిత్రులు, మోస్ట్ ఇంపార్టెంట్ స్టూడెంట్స్ అందరికీ నమస్కారం. ఇంత పెద్ద స్కేల్లో మనం ఎంటైర్ పాత ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనం స్టూడెంట్స్కి పిలవడం మోస్ట్ ఇంపార్టెంట్ ఉద్దేశం ఏదంటే, పోలీస్ నుంచి ఉమెన్ సేఫ్టీ అనేది చాలా టాప్ ప్రయారిటీగా పెట్టినట్టు ఈ కార్యక్రమం ముఖాంతరం మనకు తెలుస్తుంది. పోలీస్ అంటే భయపడేది కాదు, వాళ్ళు ఉన్నది ప్రజల కోసం, ప్రజలకి భరోసా భరోసా ఈ సెంటర్ కూడా భరోసా అంటే ఒక ఫెయిత్. సో ఎలాంటి విక్టిమ్స్ ఉన్నా కూడా వాళ్ళకి ఒక ఫెయిత్ లాగా ఈ భరోసా సెంటర్ అనేది పనిచేస్తుంది. సో ఎస్పీ గారు ఆల్రెడీ డీటెయిల్గా చెప్పినారు కేసెస్ గురించి కూడా.
ఈ పోక్సో కేసెస్ అయినా, రేప్ కేసెస్ అయినా, ఎలాంటి కేసెస్ అయినప్పుడు వాళ్ళకి ఒక సెంటర్ లాగా ఎలాంటి ఆల్రెడీ హరాస్మెంట్కి గురిపోయి ఉంటారు కాబట్టి వాళ్ళకి మంచి ఫెసిలిటీ ఇచ్చి వాళ్ళకి ప్రభుత్వం with help of C S R funds ఈ భరోసా సెంటర్ చేయడం జరిగింది. లోపల వెళ్ళినప్పుడు కూడా మీరు అందరూ స్టూడెంట్స్ కూడా చూడాలి. సో ఇక్కడ మీరు వచ్చినదే కాకుండా మీ ఫ్రెండ్స్కి అట్లా అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఎందుకు ఈ భరోసా సెంటర్ అంటే ఏంటి, దేనికోసం ప్రభుత్వం ఈ భ- భరోసా సెంటర్ని పెట్టింది, దీనివల్ల ఏం ప్రయోజనాలు ఉన్నాయనేది మీరు అందరూ తెలుసుకోవాలి. దానికోసమే ఇంత పెద్ద ఫంక్షన్ ఈరోజు పెట్టడం జరుగుతుంది. లోపల వెళ్తే సో ఈ పోక్సో కేసెస్ అయినా, రేప్ విక్టిమ్ కేసెస్ అయినా వచ్చినప్పుడు వాళ్ళు ట్రౌమాలో ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళకి సైకాల సైకాలజిస్ట్ పెట్టేసి వాళ్ళు స్టేట్మెంట్ రికార్డ్ చేయడానికైనా ముందైతే కోర్టుకి పోవాలి, పోలీస్ సపరేట్ పోలీస్ స్టేషన్కి పోవాలి అని విక్టిమ్స్ భయపడేది. ఇట్లా ఇప్పుడు అట్లాంటి భయపడకుండా ఫ్రెండ్లీ పోలీసింగ్, మనము మీకోసమే ఉన్నాము ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎవరైనా victims twelve years and below వచ్చినా కూడా వాళ్ళందరికీ ఫస్ట్ స్టెప్ ఉన్నాయి. సైకాలజిస్ట్ ఒకటే కాకుండా లీగల్గా కూడా వాళ్ళకి కేసు నమోదు చేయడం, తర్వాత వాళ్ళకి కాంపన్సేషన్ రావడం, కాంపన్సేషన్ వచ్చిన తర్వాత వాళ్ళకి స్వయం ఉపాధి కోసం కౌన్సిలింగ్ ఇవ్వడం, అట్లాంటి సెంటర్ కూడా పెట్టుకున్నారు. అదే కాకుండా ఈవెన్ కోర్టుకి కూడా స్పెషల్ పోక్సో స్పెషల్ కోర్ట్ ఏర్పాటు చేసినారు. అదే కాకుండా అక్కడ కోర్టుకి కూడా వెళ్లకుండా ఇక్కడ నుంచినే ఆన్లైన్ వాళ్ళు స్టేట్మెంట్ ఇవ్వడం, అన్ని రకాల ఫెసిలిటీస్ కూడా ఈ భరోసా సెంటర్లో ఇవ్వడం జరిగింది. సో మన తరఫు నుంచి కూడా DO గారికి చెప్పి ఇక్కడ ఉన్న స్టూడెంట్సే కాకుండా ప్రతి ఒక్క మండలం నుంచి కూడా మనం ఆ స్టూడెంట్స్కి పిలిచి ఈ భరోసా సెంటర్ ఏంటిది, దాని ఎందుకు యూజ్ అనేది కూడా మన తరఫు నుంచి కూడా చేస్తాము. సో ఈ ఇంత మంచి సెంటర్ను మెగా ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ నుంచి మంచి సెంటర్ చేసినారు, వాళ్ళకి కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. అందరికీ నమస్కారం. Thank you.
Collector గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir, thank you very much. ధన్యవాదాలు సార్. మీరు గొప్ప మనసుతో చేస్తున్నటువంటి సేవల్ని మునుముందు మరింత విస్తరించాలని మేము మనసుగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నాగరాజు గారు, ధన్యవాదాలు సార్. చిరు సత్కారాన్ని నిండు మనసుతో స్వీకరించినందుకు ధన్యవాదాలు.